భజే శ్రీచక్రమధ్యస్థాం దక్షిణోత్తరయోః సదా శ్యామావార్తాళి సంసేవ్యాం భవానీం లలితాంబికాం. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీలలితాంబికాయై నమః. పదిహేనవ నామంలో అమ్మవారి యొక్క చిరునవ్వును చూపిస్తున్నారు. తాంబూలపూరిత స్మేరవదనాయై నమో నమః. ఇది ఈ దివ్యమైన నామంలో విశేషం ఏంటంటే అమ్మవారి చిరునవ్వు స్మేరవదనం, అది తాంబూలపూరిత. అమ్మవారు తాంబూలం వేసుకున్నారు, ఆ తాంబూలముతో ఎర్రబడ్డ నోటితో నవ్వుతున్నట్ట. అంటే ఆ నవ్వులో తెలుపుదనం ఎర్రదనం రెండూ కలిసిపోయినాయి. ఆ ఎర్రదనం దేనికి సంకేతమయ్యా అంటే కరుణకి సంకేతం. అదేవిధంగా ఆ నవ్వు యొక్క తెల్లదనం దేనికి సంకేతం అంటే స్వచ్ఛమైన ఆనందానికి సంకేతం. అందుకే కారుణ్యము, ఆనందము, ప్రసన్నత ఈ మూడు భావాలు అమ్మవారి నవ్వులో ఉన్నాయట. అందుకు తాంబూలముతో నిండినటువంటి ఆ నోటితో నవ్వుతున్నారు ఆ తల్లి. ఆ ఎర్రదనము తెల్లదనము రెండూ ఆ నవ్వులో భాసిస్తూ ఉన్నాయి. పైగా అమ్మవారి తాంబూల సేవనం గురించి ప్రత్యేకంగా శాస్త్రం వర్ణించింది. కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర అని. కర్పూర వీటిక, ఈ కర్పూరపు తాంబూలం ఒక ప్రత్యేకమైనటువంటిది. అది ఏలా లవంగ కర్పూర కస్తూరి కేశరాదిభి జాతీయ ఫలదలై పూగై లాంగల్యూషణ నాగరై చూర్ణై ఖదిర సారైశ్చ కర్పూర వీటికోదిత. ఇది శాస్త్రం చెప్తున్నది. కర్పూర వీటికి ఎలా తయారు చేయాలంటే ఏలకులు, లవంగము, కర్పూరము, కస్తూరి. ఇక్కడ కర్పూరం అంటే పచ్చ కర్పూరము, కస్తూరి, అలాగే కుంకుమ పువ్వు, జాజికాయ, పూగ, పూగ అంటే పోకకాయ, చలువ మిరియాలు, వీటితో కూడినటువంటి సున్నము, కాచు, వీటితో కలిపి చేసింది కర్పూర వీటిక. అలాంటి కర్పూర వీటిక అమ్మవారు స్వీకరించారు. అమ్మవారికి అలంకారం చేసేవారు, కర్పూర వీటిక చేసేవారు, వీళ్ళందరూ కూడా ఒక పెద్ద వర్గం ఉన్నారు. అనంగ కుసుమ, అనంగ మేఖల మొదలైన వారు. అమ్మవారికి తాంబూలం వీళ్ళు ప్రత్యేకంగా తయారు చేస్తారు. ఆ తాంబూలం అమ్మవారు వేసుకున్నారు. ఈ తాంబూలం దేనికి గుర్తు అంటే ఒక రాజదర్పానికి గుర్తుట, భోగానికి గుర్తు ఇది. అమ్మవారు రాజరాజేశ్వరి, సకల జగత్తుకి ఈశ్వరి. ఆ రాజత్వం, ఆ మహారాణి లక్షణం ఆ తాంబూలంలో కనబడుతుంది. ఆ రాజదర్పం కనబడుతున్నది. ఆ రాజరాజేశ్వరి లక్షణం తాంబూలంలో గోచరిస్తున్నది. సర్వ జగత్తుకి భోగములు ప్రసాదించేటువంటి తల్లి. పైగా తాంబూలం సువాసనాప్రదం. ముఖశుద్ధ్యర్థం తాంబూలం సంపయామి అంటారు. ముఖశుద్ధికి సువాసనకి సంకేతం. అందుకు ఆ సువాసన అంటేనే సద్గుణములకు సంకేతం. అలాంటి సద్గుణాలు సత్సంస్కారములతో కూడినటువంటి మందహాసం కారుణ్యానికి సంకేతంగా, ప్రసన్నతకు సంకేతంగా, ఆనందానికి ప్రతీకగా అమ్మవారి యొక్క వదనంలో భాసిస్తున్నది. తాంబూల పూరిత స్మేర వదనాయై నమో నమః. భక్తులైన వారు అమ్మవారి చిరునవ్వు ధ్యానం దగ్గరకు వచ్చేటప్పటికల్లా తాదాత్మ్యం చెందుతారు. అలాంటి సర్వం శ్రీ లలితా చరణారవిందార్పణమస్తు.